హాయ్ అండి, మనం ఎన్ని రకాల స్నాక్స్ తిన్నా కూడా కొన్ని తింటున్నప్పుడు భలే కమ్మగా ఉన్నాయే, తింటుంటే ఆపాలి అనిపించట్లేదు అని కొన్ని అనుకుంటూనే ఉంటాం కదా. అలాంటి వాటిలో నేను చూపించబోయేది కూడా ఒకటి. అదేంటంటే sweet corn vada. Sweet corn వడని చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఫ్రెష్గా ఉండే 2 స్వీట్ కార్న్ పొత్తుల్ని తీసుకుని అందులో గింజల్ని సెపరేట్ చేసేసుకుని ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి ఈ గింజలన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులోకి మన స్పైసీనెస్కి తగ్గట్టుగా 5-6 పచ్చిమిర్చిని తుంచుకుని వేసుకున్న తర్వాత ఇందులోకి 1.5 ఇంచు వరకు అల్లాన్ని తీసుకుని శుభ్రం చేసుకుని కట్ చేసుకుని ముక్కలుగా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ స్వీట్ కార్న్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా ఉండేలాగా ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొద్ది కొద్దిగా కచ్చా పచ్చాగా ఉన్నట్టు గ్రైండ్ చేసేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత అందులోకి ఒక చిన్న కప్పు వరకు శనగపిండి, ఒక చిన్న కప్పు వరకు బియ్యం పిండి వేసుకుని ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకోండి. చిన్న కప్పు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా ఫ్రెష్ కరివేపాకుని, కొత్తిమీరని శుభ్రం చేసుకుని ఇందులోకి కట్ చేసుకుని యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. అలా అని మరీ ప్రెషర్ ఇచ్చి కలుపుకుంటే వాటర్ అనేది మరీ ఎక్కువగా బయటకు వచ్చేస్తాయి. అలా కలుపుకుంటే వడకి పర్ఫెక్ట్గా ఉండదు కాబట్టి కొంచెం నెమ్మదిగానే ఇలా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే మనం ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ వడల్లాగా చేసుకుని ఆయిల్లో వేసుకుని రెండు సైడ్లు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఆయిల్లో ఈ వడలు వేసుకునేటప్పుడు ఒకదానికొకటి అంటుకుపోయేలాగా మరీ ఒక్కసారి ఎక్కువగా వేసేయకుండా ఇలా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకుంటే మనకి వడలు అనేది ఫ్రీగా వేగుతాయి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి వడ అనేది పైన క్రిస్పీగా లోపల వరకు వేగి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేయించుకున్న వడల్ని ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కనుక పీల్చేసుకుంటాయి. ఇలా డైరెక్ట్గానే తినేయచ్చు, లేదంటే మీరు టమాటా కెచప్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు.